Soundarya lahariలోని 15 అద్భుతమైన శ్లోకాలు చూసాము, సాధన చేశాము. 16వ శ్లోకం నుంచి ముందుకు వెడదాం. వేదాది సకల శాస్త్ర విజ్ఞానం ఆధ్యాత్మిక ఆనందం గురించి 16వ శ్లోకం. కవీంద్రాణాం చేత కమలవన బాలాతపరుచిం భజంతే యే సంత కతిచిదరుణామేవ భవతీం విరించి ప్రేయస్యస్తరుణతర శృంగారలహరి గభీరాభిర్వాక్భిర్విదధతి సతాం రంజనమమీ. కవి శ్రేష్ఠుల చిత్తములనే కమలములను వికసింపచేయగలిగే లేత సూర్యుని కాంతిని పోలిన నీ అరుణ స్వరూపాన్ని ఏ కొందరు ఉపాసకులు భజించుతున్నారో వారు సరస్వతీదేవికి సంబంధించిన ప్రౌఢమైన అలంకార బంధురమైన లోతైన భావములు కల తమ వాక్కులతో సత్పురుషుల హృదయ రంజనము చేయగలుగుతున్నారు. ఈ శ్లోకంలో అరుణ స్వరూపిణి అయిన సరస్వతి ధ్యాన మహిమ ఉంది. ఇందులో భావించదగిన లలితా నామాలు చూద్దాం ఒకసారి. కళానిధి, కావ్యకళ, రసజ్ఞ, రససేవిధి, కావ్యాలాప వినోదిని. 16వ శ్లోకం వేదాది సకల శాస్త్ర విజ్ఞానం గురించి. శ్లోకం మళ్ళీ మరొకసారి. కవీంద్రాణాం చేత కమలవన బాలాతపరుచిం భజంతే యే సంతః కతిచిదరుణామేవ భవతీం విరించి ప్రేయస్యస్తరుణతర శృంగారలహరి గభీరాభిర్వాగ్భిర్విదధతి సతాం రంజనమమీ. సాధన చేసుకోవాలి, ఆధ్యాత్మిక ఆనందాన్ని పొందాలి. soundarya lahariలోని 17వ శ్లోకం చూద్దాం. కళా ప్రావీణ్యం గురించి ఈ శ్లోకాన్ని ధ్యానం చేయాలి, సాధించాలి, సాధన చేయాలి. సవిత్రీభిర్వాచాం శశిమణిశిలాభంగరుచిభిః వశిన్యాధ్యాభిస్త్వాం సహజనని సంచింతయతి యః సకర్తా కావ్యానాం భవతి మహతాం భంగిరుచిభిః వచోభిర్వాగ్దేవీ వదన కమలామోద మధురైః. వాక్కులను కన్నతల్లులు చంద్రకాంతమణుల కాంతులు విరజిమ్మెడువారు అయిన వశిన్యాది వాగ్దేవతలతో కలిసి నీవు కొలువు తీరెడవు. అట్టి నిన్ను చక్కగా చింతన చేసేవారు మహాత్ముల రీతిగా వాగ్దేవత ముఖ పద్మంలోని పరిమళములతో పోలిన పలు రుచుల వాక్కులతో కూడిన కావ్యాలను రచింపగలుగుతున్నారు. ఆ రచించి సమర్థులవుతున్నారు కూడా.
చంద్రకాంతమణుల వంటి కాంతులు కలిగిన వాగ్దేవతలు 24 మంది. వసిని, కామేశ్వరి, మోదిని, విమల, అరుణ, జయని, సర్వేశ్వరి, కౌళిని, విద్యాయోగిని, రేచికాయోగిని, మోచికాయోగిని, అమృతాయోగిని, దీపికాయోగిని, జ్ఞానయోగిని, ఆప్యాయిని, వ్యాపిని, మేధాయోగిని, వ్యోమాయోగిని, రూపాకర్షిణి, సిద్ధరూపాయోగిని, లక్ష్మీయోగిని, గంధాకర్షిణి, రసాకర్షిణి, స్పర్శాకర్షిణి. ఈ 24 మూర్తులతో కూడిన లలితాంబను ధ్యానించేవారు ధన్యులు. 15, 16, 17 శ్లోకాలు ఎవరైతే చదువుతారో సారస్వత సిద్ధికరాలు అవుతాయి. కళా ప్రావీణ్యం కూడా వస్తుంది. శ్లోకం మరొకసారి. సవిత్రీభిర్వాచం శశిమణిశిలాభంగరుచిభిః వసిన్యాధ్యాభిస్త్వాం సహజనని సంచింతయతి యః సకర్తా కావ్యానాం భవతి మహతాం భంగిరుచిభిః వచోభిర్వాగ్దేవీ వదన కమలామోద మధురై. లోకప్రియత్వం గురించి soundarya lahariలోని 18వ శ్లోకం చూద్దాం. తనుఛాయాభిస్తే తరుణతరణి శ్రీ సరణిభిః దివం సర్వాముర్విం మరుణిమణిమగ్నాం స్మరతి యః భవంతస్యత్రస్య ధ్వనహరిణశాలీన నయనా సహోర్వస్యావస్యా కతి కతిన గీర్వాణగణికాః. బాల సూర్యుని కాంతుల వంటి వెలుగు తీరుల కల నీ దేహకాంతులతో ఆకాశము భూమి ఎరుపు వెలుగులో మునిగినట్లు ఎవరు స్మరిస్తున్నారో వానికి బెదురుతున్న అడవిలేడి కన్నుల వంటి కన్నులు గల ఊర్వశి మొదలైన వారెందరో దేవవేశ్యలు లోబడకుండా ఉంటారా? ఈ శ్లోకంలో చెప్పబడిన తీరుగా అమ్మను స్మరించిన వారికి సర్వ ప్రకృతి శక్తులు ఆధీనమవుతాయి. ఈ శ్లోకంలో భావింపదగిన లలిత నామాలు చూద్దాం. నిజారుణ ప్రభాపూర మజ్జద్ బ్రహ్మాండ మండల. ఈ శ్లోకాన్ని చదివితే లోకప్రియత్వము సర్వత్రా చేయము. శ్లోకం మళ్ళీ మరొకసారి. తను ఛాయాభిస్తే తరుణతరణి శ్రీశరణిభిః దివం సర్వాముర్వి మరుణిమణిమగ్నాం స్మరతి యః భవంతస్యత్రస్య ధ్వనహరిణశాలీన నయనా సహోర్వస్యావస్యా కతి కతిన గీర్వాణగణికా. సాధన చేద్దాం, అద్భుతాలు చూద్దాం. ఆత్మ జ్ఞాన లాభం మంత్రసిద్ధి గురించి 19వ శ్లోకం చూద్దాం. ముఖం బిందుం కృత్వా కుచయుగమదస్తస్య తదదో హరార్థం ధ్యాయేద్యో హరమహిషితే మన్మద కలాం ససత్య సంక్షోభం నయతి వనిత ఇత్యతి లఘు త్రిలోకీమప్యాసు భ్రమయతి రవీందుస్తనయుగాం.
హరుని పట్టపురాణి, ఏ ఉపాసకుడు ఒక బిందువును ముఖముగా, దానికి దిగువ 2 బిందువులను కుచయుగముగా, దాని క్రిందుగా శక్తి సంకేతాక్షరమగు హరార్థముగా భావించి నీ కామరాజ బీజమును ధ్యానించునో అతడు వెంటనే వనితలను అనురాగముతో కలత చెందించుచున్నాడనుట చాలా అల్పమైంది. ఎందుకంటే సూర్యచంద్రులనే చనువుగా కలిగి ముల్లోకాలనే అతడు భ్రమింప చేయగలుగుచున్నాడు. సర్వలోకాలనే ఆధీనం చేసుకునే శక్తిని పొందిన వానికి అల్ప విషయాలు లెక్కలోకి రావు. విషయ సుఖాలను జయించడమే లోకవశ్యమని గ్రహించాలి. ఈ శ్లోకంన స్మరించదగిన లలితానామాలు కామ కళారూప క్లీంకారి కేవల గుహ్య. ఆత్మజ్ఞానం గురించి మనం ఈ శ్లోకాన్ని పఠిస్తూనే ఉండాలి. శ్లోకం మరొకసారి. ముఖం బిందుం కృత్వా కుచయుగమదస్తస్య తదదో హరార్థం ధ్యాయేద్యో హరమహిషితే మన్మద కలాం ససద్య సంక్షోభం నయతి వనిత ఇత్యతి లఘు త్రిలోకీమప్యాసు భ్రమయతి రవీందుస్తనయుగాం. సాధన చేస్తారు కదా. విష నివృత్తికి soundarya lahariలోని 20వ శ్లోకం చూద్దాం. కిరంతి మంగేభ్య కిరణని కురుంబామృతరసం హృది త్వామాదత్తే హిమకరశిలామూర్తిమివ యః ససర్పాణాం దర్పం శమయతి శకుంతాధిప ఇవ జ్వరప్లుష్టాం దృష్ట్యా సుఖయతి సుధాధారశిరయా. ఓ తల్లి, దివ్యమైన అంగముల నుండి ప్రసరించే కిరణ సమూహాలతో అమృత రసాన్ని వెదజల్లు చంద్రకాంత శిలామూర్తి వంటిది నీ స్వరూపం. అట్టి నీ స్వరూపాన్ని ఎవరు తన హృదయంలో ధ్యానిస్తారో వారు పక్షిరాజైన గరుత్మంతుని వలె సర్వ సర్ప విషబాధలను హరించి వేయగలుగుతున్నారు. ఇంకను వారు అమృతానికి ఆశ్రమైన సుషుమ్నా నాడి వంటి తమ చూపు చేతనే జ్వరతాపం గల వారిని బాధను కూడా తొలగించి సుఖింప చేయగలుగుతున్నారు. ఈ శ్లోక పఠనం వల్ల విష ప్రవృత్తి జరుగుతుంది, హీలింగ్ పవర్ కూడా వస్తుంది. సుషుమ్నా నాడిపై ధ్యానం కూడా ఎక్కువ చేయడం వల్ల మనలో మనకి ఆధ్యాత్మిక సంపద కూడా పెరుగుతుంది. శ్లోకం మరొకసారి చూద్దాం. కిరంతి మంగేభ్య కిరణని కురుంబామృతరసం హృది త్వామాదత్తే హిమకరశిలామూర్తిమివ యః ససర్పాణాం దర్పం శమయతి శకుంతాధిప ఇవ జ్వరప్లుష్టాం దృష్ట్యా సుఖయతి సుధాధారశిరయా. సాధన చేద్దామా?